Welcome to M G nine news. Shri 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 Jagadamba అమ్మవారి అరవై ఏడవ వార్షికోత్సవ మహోత్సవాలు ప్రారంభం. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం జీలుగుమిల్లి గ్రామ దేవత శ్రీ జగదాంబ అమ్మవారి అరవై ఏడవ వార్షికోత్సవ మహోత్సవాలను శనివారం పోలవరం శాసనసభ్యులు తెల్లం బాలరాజు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ముందుగా శ్రీ జగదాంబ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీ జగదాంబ అమ్మవారి మహోత్సవాలకు ప్రతి సంవత్సరం వచ్చి అమ్మవారిని దర్శించుకుంటానని, అమ్మ దయ ఉంటే అంతా మంచే జరిగిద్దని భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మ దీవెనలు పొందాలని, పోలవరం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో భోగ భాగ్యాలతో వర్ధిల్లాలని అమ్మవారిని పూజించానని తెలిపారు. ఆలయ కమిటీ అధ్యక్షులు కక్కిరాల రాము మాట్లాడుతూ తేదీ పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుండి ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వరకు శ్రీ జగదాంబ అమ్మవారి ఉత్సవాలు ఘనంగా కొనియాడటం జరుగుతుందని పోలీస్ వారు, రెవెన్యూ వారు, మీడియా వారు, భక్తులందరూ సహకరించాలని కోరారు. అనంతరం నూతన ఆలయ కమిటీ సభ్యులను ఎమ్మెల్యే శాలువాలతో సత్కరించి సన్మానించారు. ఎమ్మెల్యే బాలరాజుకు ఆలయ కమిటీ సభ్యులు ఆలయ మర్యాదలతో సన్మానించి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కొరస పోచమ్మ, వైసీపీ మండల అధ్యక్షులు సంధా ప్రసాద్, ఆలయ కమిటీ అధ్యక్షులు కక్కిరాల రాము, కమిటీ మెంబర్లు, సొసైటీ అధ్యక్షులు బోధ శ్రీనివాసరెడ్డి, ఉప సర్పంచ్ బొంతు రవితేజ, చిట్టిబొమ్మ శ్రీనివాసరావు, బూరుగు ప్రేమ్ కుమార్, వైసీపీ నాయకులు, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
మరి వస్తుంటాను, అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటుంటాను. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే ఏదైనా కానీ కోరికలు మరి నెరవేరుస్తారు. మరి ఈ ఐదు రోజులు కూడా మరి ప్రజలు, భక్తులు అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శిస్తుంటారు. మరి ఆలయ కమిటీ వారు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడమైంది. భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా మరి వాళ్ళు అమ్మవారిని దర్శించుకోవడం. జగదాంబ అమ్మవారి అరవై ఏడవ వార్షికోత్సవాల కార్యక్రమంకి మరి విచ్చేసిన పెద్దలకి, భక్తులకి, ఆలయ కమిటీ వారికి, ఆలయ కమిటీ చైర్మన్ గారికి, వారి సభ్యులకి, పాత్రికేయ మిత్రులకి ప్రతి ఒక్కరు కూడా ముందుగా నమస్కారాలు. మరి ఈరోజు శ్రీ శ్రీ జగదాంబ అమ్మవారి మరి ఉత్సవాలు అరవై ఏడవ ఉత్సవాలు జరుపుకున్న సందర్భంగా మరి ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలుపుకుంటూ శ్రీ శ్రీ జగదాంబ అమ్మవారి ఆశీస్సులు ప్రతి కుటుంబం ఉండాలని, ప్రతి అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రతి కుటుంబం కలగాలని, మరి భక్తులు ప్రజలు అందరూ కూడా సుఖ.